సార్, నిజంగానే ఈ 5 సంవత్సరాలు కూడా సేమ్ ప్రభుత్వం అంటే గత ప్రభుత్వం అంటే వైసీపీ కాదు, అప్పుడున్న ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి కంటిన్యూగా అయ్యి ఉంటే ఇప్పుడు అమరావతి ఏ పొజిషన్లో ఉండేది అనేది ఒక చిన్న ప్రశ్న.
ఉన్నటువంటి ప్రభుత్వం.
అంటే చాలామంది అనుకుంటున్నారు, అరే ఇప్పటికీ ఇంత జరిగింది మనకి, 5 ఏళ్ళు కూడా కొనసాగితే అమరావతి ఇప్పటికల్లా ఒక 60% ఒక రూపురేఖలు వచ్చాయి అని చెప్పి చాలామంది సామాన్యులు కూడా మీ దగ్గరికి చాలామంది వచ్చి కలుస్తూ ఉంటారు. సో ఇలాంటి ప్రశ్నలు మీ దగ్గరికి ఎప్పుడైనా వచ్చాయి?
ఖచ్చితంగానండి. యాక్చువల్గా వాళ్ళ ప్రశ్న కంటే కూడా దాన్ని తలుచుకున్న ప్రతిసారి కూడా మాలాంటి వాళ్ళకి గుండెని పిండేసినట్టుంటుంది. ఎందుకంటే ఈ పాటికే హైదరాబాద్ని తలదన్నేటువంటి ఒక నగరానికి పునాదులు పడాల్సినటువంటి టైంలో ఒక పీక్ పీరియడ్ ఏదైతే ఉందో ముఖ్యమైనటువంటి 5 ఏళ్ళు అనేటువంటిది వేస్ట్ అయిపోయింది. లేకపోతే ఈ పాటికే మీరు అన్నారు ఒక 3 యూనివర్సిటీలు చూసినప్పుడే మీకు అలా అనిపిస్తే 70 కేంద్ర ప్రభుత్వ సంస్థలు, తర్వాత మిగతా ఎస్టాబ్లిష్మెంట్స్, స్టార్ హోటల్స్, మల్టీప్లెక్స్ ఎన్నో ముందుకు వచ్చింది. అలాగే ఆ హ్యాపీనెస్ట్ అనేటువంటిది కంప్లీట్ అయిపోయింటే ఎలా ఉండేది చెప్పండి. వాటన్నిటినీ పూర్తి చేసి ఏముంది ఇక్కడ శ్మశానం శ్మశానం అని ప్రతిసారి మాట్లాడినప్పుడు ఏంటంటే మనసు ఎంతో బాధపడేది. ఒక మంచి కార్యక్రమం మొదలై దానికి ఇలాంటి విఘ్నాలు ఏంటి అనేటువంటిది, తర్వాత అమరావతి రైతులు చేసినటువంటి ఉద్యమం, వాళ్ళ మీద జరిగినటువంటి దాష్టీకాలు, ఇవన్నీ చూసినప్పుడు ఏంటంటే ఆ 5 సంవత్సరాల పీరియడ్ కనుక మనకి వేస్ట్ కాకుండా ఉంటే ఇవాళ ఖచ్చితంగా ఒక మంచి స్థాయిలో ఉండేది. ఇంకొక 5 సంవత్సరాలు ఇప్పుడు 24 నుంచి 29 నాటికి కంప్లీట్గా పూర్తయిపోయి సైబరాబాద్తో పోటీ పడటమే కాకుండా దాన్ని తలదన్నేటువంటి సిటీ ఆల్రెడీ ఉండేది.
అక్కడే ఇంకో ప్రశ్న కూడా మొదలవుతుంది. అప్పుడు టెక్నాలజీ పెద్దగా లేదు, సైబరాబాద్ సిటీ నిర్మించారు. ఇప్పుడు అది ఏ విధంగా కొన్ని లక్షల మందికి ఉపాధి అవకాశాలు కల్పిస్తుందో మనం చూస్తున్నాం. ప్రపంచం మొత్తం హైటెక్ సిటీ వైపు చూస్తుంది. కానీ ఇప్పుడు అంతా కొత్త టెక్నాలజీ, ఏఐ సిటీ, మొత్తం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మీద ఇక టెక్నాలజీ మొత్తం ఆధారపడిపోతుంది. సో చంద్రబాబు నాయుడు గారు కూడా ఒక విజన్ ఉన్న నాయకుడు. ఆయన దృష్టి మొత్తం ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ని ఒక ఏ టెక్నాలజీ సిటీగా డెవలప్ చేస్తామని చెప్పి ఆయన ఎప్పటికప్పుడు ప్రతి మీటింగ్లో చెప్తూ ఉన్నారు. ప్రపంచంలో ఉన్న టాప్ మోస్ట్ కంపెనీస్ మొత్తం కూడా దృష్టి ఇప్పుడు దాని మీద పెట్టాయి. కాస్త అమరావతి వైపు కూడా ఈ మధ్య ఆయన అమెరికా పర్యటన చేసినప్పుడు లోకేష్ బాబు గారు కొన్ని కంపెనీస్ కూడా, గూగుల్ కంపెనీస్ కూడా అప్రోచ్ అవ్వడం, ఇక్కడ ఇన్వెస్ట్ చేయడానికి ముందు రావడం, ఇదంతా విత్ ఇన్ 6 మంత్లోనే మనకి ఒక విజన్ అనేది కనపడుతుంది. సార్, నారాయణ గారు ఒక మాట అన్నారు, 3 సంవత్సరాల్లో అమరావతిని ఒక రూపురేఖలు తీసుకొని వస్తాం కంప్లీట్గా అని చెప్పి ఒక ప్రకటన కూడా చేయడం మీరు విన్నారు. సార్, మీరు ఒక ఎక్స్పర్ట్గా పొలిటిక్స్ పక్కన పెడదాం, మీరు నమ్మిన సిద్ధాంతం రియల్ ఎస్టేట్లో ఒక సిద్ధాంతం నమ్ముకొని ఈరోజు 30 సంవత్సరాలు జర్నీ చేసినంటే చిన్న విషయం అయితే కాదు. మీలాంటి చాలామంది ఇన్వెస్టర్స్ కావచ్చు, లేదంటే రియల్ ఎస్టేట్ని ఉపాధికి వెతుక్కొని చాలామంది ఈరోజు బతుకుతున్నారు. సో చాలా అపోహాలు ఉన్నాయి. రాబోయే ఈ 4 సంవత్సరాలు 5 సంవత్సరాలు అమరావతిలో నిజాయితీగా నమ్మకంగా ఇన్వెస్ట్ చేస్తే, లేదు రియల్ ఎస్టేట్లో ఇన్వెస్ట్ వ్యాపారంలో రావాలనుకునే వాళ్ళు కావచ్చు, ఉపాధి అవకాశాలు ఎదుర్కొనే వాళ్ళకి కావచ్చు, ఒక నమ్మకం అనేది లేక చాలామంది ఒక అడుగు వెనక్కేస్తున్నారు. మీ 30 సంవత్సరాల అనుభవం, మీరు నమ్మిన సిద్ధాంతం, రాబోయే 5 సంవత్సరాల అమరావతి మీద మీకున్న దూరదృష్టి ప్రేక్షకులకు ఒకసారి వివరించగలరు?
మీ ద్వారా నేను ప్రేక్షకులకు తెలియజేయాల్సింది ఏంటంటేనండి, చాలామందికి ఉన్నటువంటి అపోహ ఏంటంటే అమరావతి మొత్తం చంద్రబాబు నాయుడు గారే నిర్మించాలనుకుంటున్నారండి. ఇప్పుడు మీరు హైదరాబాద్ సైబరాబాద్ తీసుకోండి. సైబరాబాద్లో చంద్రబాబు నాయుడు గారు నిర్మించింది ఏంటి? సైబర్ టవర్స్ మాత్రం ఆయన కట్టాడు, ఆ రౌండ్ బిల్డింగ్ కట్టాడు.
Yes
దానికి తగ్గటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చరు, రోడ్స్, ఎలక్ట్రిసిటీ, వాటర్ అనేటువంటిది ప్రొవైడ్ చేశాడు. అలాగే ఇప్పుడు అమరావతిలో కూడా మీకు ప్రభుత్వ భవనాలు అవుతున్నాయా, ఐకానిక్ బిల్డింగ్స్ అవుతున్నాయా, లేకపోతే నవనగరాలు అవుతున్నాయా, వీటితో సంబంధం లేకుండానే ఎప్పుడైతే రైతులకు ఇవ్వాల్సినటువంటి ప్లాట్లు, వాళ్ళ షేర్ ఆఫ్ ప్లాట్లు, రోడ్లు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేసి మీరు వాళ్ళకి ఇచ్చేశారో, మాలాంటి రియల్టర్స్ అందరం వెళ్తాం అక్కడికి.
yes
అపార్ట్మెంట్ కట్టేవాడు ఒకడు కడతాడు, షాపింగ్ మాల్ కట్టేవాడు ఒకడు కడతాడు, స్టార్ హోటల్ కట్టేవాడు ఒకడు కడతాడు, అమ్యూజ్మెంట్ పార్కులు కట్టేవాళ్ళు ఒకళ్ళు కడతారు. ఈ ప్రైవేట్ని ఇందాక నేను అన్నట్టుగా ఏంటంటే 50,000 కోట్ల రూపాయలు గవర్నమెంట్ ఖర్చు పెడితే ఇంకొక 1,50,000 కోట్ల రూపాయలు ఇన్వెస్ట్మెంట్, ప్రైవేట్ ఇన్వెస్ట్మెంట్ ఆ ఈకో సిస్టంలో డెవలప్ అవుతుంది. రాజధానిని ఆధారంగా చేసుకొని, ఒక సినిమా రంగాన్ని ఆధారం చేసుకొని సినిమాని 24 క్రాఫ్ట్లు ఎలా అయితే ఉంటాయో, ఒక రాజధాని డెవలప్ అవుతుందనగానే అన్ని రకాల 360 డిగ్రీస్ డెవలప్మెంట్ అనే ఈకో సిస్టమ్ అక్కడ డెవలప్ అయినప్పుడు ఏంటంటే ఇబ్బడి ముబ్బడిగా మీకు ఉపాధి అవకాశాలు వస్తాయి. తర్వాత వచ్చి రాజధాని అనేటువంటిది ఆటోమేటిక్గా మిగతా చుట్టుపక్కల డెవలప్మెంట్ అంతా అది ఒక స్థాయికి వచ్చేటప్పటికే చుట్టుపక్కల నివాస స్థలాల దగ్గర నుంచి, షాపింగ్ కాంప్లెక్స్ల దగ్గర నుంచి, కమర్షియల్ కాంప్లెక్స్ల దగ్గర నుంచి అన్నీ వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి గవర్నమెంట్ అనేటువంటిది తీసుకునేది ఒక డైరెక్షన్ చూపించి ఒక ఇనిషియేటివ్ తీసుకుంటుంది. ఇది సాకారం అవుతుందనేటువంటి నమ్మకం కలిగినప్పుడు ఏంటంటే 1000 కోట్లు ఇన్వెస్ట్ చేసేటువంటి ఇన్వెస్టర్ దగ్గర నుంచి, ఇండస్ట్రియలిస్ట్ దగ్గర నుంచి, లేకపోతే బిజినెస్ మెన్ దగ్గర నుంచి 10,000 రూపాయలు గజం కొనుక్కునే ఒక 200 గజాలు, 150 గజాలు కొనుక్కునే ఒక సాధారణ వ్యక్తి దాకా అందరూ కూడా దీన్నే మనం ఈకో సిస్టమ్ అంటాం. సో దాని చుట్టూ జరిగేటువంటి అభివృద్ధి ఏదైతే ఉందో అది చంద్రబాబు నాయుడు గారు చేయాల్సిన పని లేదు, గవర్నమెంట్తో సంబంధం లేకుండా జరిగేది. దీన్ని రెండు భాగాలుగా చూడాలి, గవర్నమెంట్ తరపున జరిగేటువంటి అభివృద్ధి, ప్రైవేట్ తరపున. ఇప్పుడు కీలకంగా కావాల్సింది ఏంటంటే మొట్టమొదట జరగాల్సింది రైతులకి ఏదైతే ప్రామిస్ చేశారో ఆ ప్లాట్లు అనేటువంటివి, ఎందుకంటే చాలామంది కొనేసుకున్నారు ఆల్రెడీ. కొనేసుకున్నప్పుడు ఏంటంటే రెడీగా ఉన్నారు వాళ్ళు. మీరు ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది ప్రొవైడ్ చేయగలిగితే భారతదేశంలో ఉన్నటువంటి అన్ని స్టార్ హోటల్స్ సంబంధించిన గ్రూప్స్ అన్నీ కూడా ఇవాళ చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడుతున్నారు. అలాగే పెద్ద పెద్ద యూనివర్సిటీలు నిన్న కూడా చూసాం, బిట్స్ పిలాని వాళ్ళకి సంబంధించినటువంటి ఇన్స్టిట్యూషన్ ఇక్కడ పెట్టబోతున్నారు, ఏ యూనివర్సిటీ పెట్టబోతున్నారు. రాబోయే రోజుల్లో డేటా ప్లస్ ఏఐ అనేటువంటిది ఈ ప్రపంచాన్ని శాసించబోతున్నాయి అనేటువంటిది అందరికీ తెలిసిన విషయమైనా చంద్రబాబు నాయుడు గారు ఇలాంటి దాన్ని ముందుగా అందిపుచ్చుకోవటంలో ఎలా ఐటీని అయితే అందిపుచ్చుకున్నారో ఇవాళ ఏఐ డేటా దీన్ని అందిపుచ్చుకుంటున్నారు. కాబట్టి పరుగులెత్తించి, ఇంకొకటి రాష్ట్రానికి కలిసి వచ్చేటువంటి అవకాశం ఏంటంటే నారా లోకేష్ లాంటి యంగ్స్టర్, ప్రపంచాన్ని చూసొచ్చి ప్రపంచాన్ని చదివిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారికి తోడవటం అనేటువంటిది ఏంటంటే నిప్పుకి వాయువు తోడైనట్టు అయింది. కాబట్టి ఇంటర్నల్గా చేసేటువంటి వ్యవహారాలు ఇక్కడ పత్రులను ఆయన చూస్తున్నప్పుడు, ఇన్వెస్ట్మెంట్స్ బయట వ్యవహారాలన్నీ లోకేష్ గారు చూస్తున్నప్పుడు ఏంటంటే డబుల్ ఇంజన్ సర్కార్ అంటారు చూసారా, అలాగే రెండు వైపుల నుంచి స్థానికంగా గ్రాస్ రూట్ లెవెల్లో ఉన్నదంతా కూడా పవన్ కళ్యాణ్ గారు చక్కబెడుతున్నారు ఈ వ్యవహారాలు. కాబట్టి ఈ కాంబినేషన్లో అమరావతి అనేటువంటి అద్భుతమైనటువంటి నిర్మాణం జరిగే అవకాశం ఉంది. దాంట్లో ఇది ప్రభుత్వం అటు ప్రైవేటు రెండు కూడా సైమల్టేనియస్గా జరగటం వలన ఏంటంటే 5 సంవత్సరాల్లోనే 50 to 60% రాజధాని అనేటువంటిది ఖచ్చితంగా పూర్తవుతుంది.